గత 15 సంవత్సరాల నుంచి పర్యావరణం కోసం పనిచేస్తా ఉన్నాను. సో నేను ప్రకృతి కోసం, పర్యావరణం కోసం పూర్తి సమయం పనిచేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాను. నేను ఒక్కడనే చేయకుండా ప్రతి ఒక్కరు కూడా వారి జీవితంలో పర్యావరణ పరిరక్షణ మినిమం రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి, సో ఏదైతే మిగతా సేవలు చేస్తున్నామో పర్యావరణ పరిరక్షణలో అంటే మొక్కలు నాటడం, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవడం, వారి యొక్క ఇంటి ఆవరణలో సోలార్ విద్యుత్తుని ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఇంట్లో వచ్చేటటువంటి తడి చెత్తని కంపోస్ట్ చేసుకోవడం, ఇంట్లో వచ్చేటటువంటి ప్లాస్టిక్ని ప్రాపర్గా తడి చెత్త, పొడి చెత్త, హానికరమైనటువంటి చెత్తగా వేరు చేసి మున్సిపాలిటీ సిబ్బందికి ఇవ్వడం, దానితో పాటుగా ఎక్కడైతే ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నారో, గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారో ఆ రైతులను ప్రోత్సహించడానికి వాళ్ళు పండించినటువంటి ఆహార ఉత్పత్తులను కూడా మనం తీసుకోవాలి. వీటితో పాటుగా మనకి గుట్టలు గుట్టలుగా పేరుకపోతున్నటువంటి వస్త్రాలు వ్యర్థాలు, ఒకప్పుడు ఇంటింటికి తిరిగి పాత బట్టలు కలెక్ట్ చేసుకొని స్టీల్ సామాన్ ఇస్తే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ కోటీశ్వరులు కావడం వల్ల పక్క వాళ్ళు ఏమనుకుంటారో పాత బట్టలు ఇచ్చి స్టీల్ సామాన్ తీసుకుంటే అని చెప్పేసి ఎవరు చూడకుండా ఊరు బయట దిబ్బలు దిబ్బలుగా పాత బట్టలు పడేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇంటింటికి ఎవరైతే వచ్చి పాత బట్టలు కలెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చి మన యూటెన్సిల్స్ తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్ చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంది. వర్షాకాలం ముందే వచ్చి మురిపిచ్చి 4 వానలు పడి ఇప్పుడు వానలు కూడా దూరం అయిపోయాయి. సో అస్తవ్యస్తంగా వాతావరణం తయారవుతూ ఉన్నది. సో కాబట్టి మిగతా సేవల్లాగానే పర్యావరణ సేవ కూడా గొప్పది అనేటటువంటి భావం చేసి ఆ పర్యావరణ సేవ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని హేళన చేయకుండా, కించపరచకుండా, వాళ్ళకి ఇబ్బందులు సృష్టించకుండా వారికి సహకరించాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. Thank you.
We are in the month of World Environment Day, and the environment has given us so much, and it is very important and essential for each one of us. Why? Because we are living in the surroundings here, and we know how the greenery helps us, and we know how the plants help us. Without air, without food, and without the environment, we cannot sustain our life. And today, we are really struggling in the world because of the lack of environment. It is beautifully said in the scriptures, God has created the world, and He created all the living things in the waters as well as on earth and gave them life. And at the same time, He also gave life to the human being at the end. And He said, after creation, everything, He said, it is good to see. And today, dear friends, we are one way, we are enjoying all the things that we have got.
And one more thing, one more side, we have to think about how well we are utilizing the things that the earth gives us. The earth gives us in abundance. It has not asked us anything. It freely gives us, and also it helps us to make use of the things in a better manner. And dear friends, you see here in the around surroundings, everything is green. A lot of oxygen is available. And Lord, we can also hear the chirping of the birds and also the greenery that is around us. So at the beginning of this, I urge every one of you to come forward willingly and at the same time try to protect the environment as much as we can. We have not given anything to this, but let us strive for it and give our best, plant the trees, make the environment more green. Let us follow this and let us also give this beautiful environment, beautiful greenery to our coming generations too. Thank you.
అందరికీ నమస్కారం. పర్యావరణ పరిరక్షణ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశం మీద ఒక డే లాంగ్ ప్రోగ్రామే చేయొచ్చు. అన్ని రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు, మనుషులుగా బతుకుతున్న వాళ్ళు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, అసలు మనం ఏం చేసినాం అనే ఒక చర్చా కార్యక్రమమే పెట్టొచ్చు. అయితే మా వంటి కవులు రచయితలు చేస్తున్న కృషితో పాటుగా పర్యావరణ పరిరక్షణ మీద చాలామంది కృషి చేయాల్సిన అవసరం ఉంది. మిగిలిన వాళ్ళందరూ కూడా కూడబలుక్కొని ఏం కృషి చేస్తున్నాం, మనం ఏం చేయవలసి ఉందనే దాని మీద ఒక చర్చా వేదిక పెట్టి చేయవలసిన అవసరం ఉంది. ఈ విషయంలో ముఖ్యంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ప్రోత్సాహకాలు అందవలసి ఉంది. ఇప్పుడు వనజీవి రామయ్య లాంటి ఒక గొప్ప వ్యక్తిని మన తెలంగాణ గడ్డ మీద చూసినాం. అట్లనే పర్యావరణం మీద పనిచేస్తున్న వాళ్ళందరినీ మిగిలిన సమాజం అంతా పిచ్చోళ్ళలాగా చూస్తుంది. ముఖ్యంగా అటువంటి దృష్టి మారాలి, అట్లా పనిచేస్తున్న వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రభుత్వం వారు మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఒక మానిటరింగ్ ఆఫీసర్ని పెట్టాలి. ఏం కృషి జరుగుతుంది, ఎటువంటి చెట్లు నాటుతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనే విషయంలో దీని మీద కృషి చేస్తున్న వాళ్ళందరినీ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎంత తక్కువ కృషి చేసిన వాళ్ళనైనా ఆయా ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే మరింత ఆ పని మరింత వేగంగా ముందుకెళ్ళడానికి, మరింత స్వచ్ఛందంగా ముందుకెళ్ళడానికి వీలుంటుందని తెలియజేస్తున్నాను. మా ఇంట్లో చదువుకుంటున్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్లకు ఇంటికి రాగానే హోంవర్క్తో పాటు పర్యావరణం అంటే ఏంటిది, చెట్లు అంటే ఏంటివి, వాటి పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలనే విషయంలో నేను రోజు మా పిల్లలతో చర్చిస్తూ ఉంటాను. మా చిలక దగ్గరికి తీసుకుపోయి మా చిలకలో మొలిచిన చెట్లన్నీ చూపిస్తూ ఉంటాను. పర్యావరణం అంటే ఏంటిదమ్మా, దీని విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలని నేను చేయడమే కాకుండా నేను మా ఊర్లో మా చిలకలో ప్రతి రోజు చెట్లని పెంచే కార్యక్రమం చేస్తుంటాను. ఒక చెట్టు చచ్చిపోయే దశలో ఉంటే దానికి నీళ్ళు వేయడం, దాన్ని పోషించే పని చేస్తుంటాను. నేను మాత్రమే కాదు, నా పిల్లలకు కూడా దాన్ని అలవర్చాను. అటువంటి అలవాట్లు ఉండడం మంచిది. చదువు, ఉద్యోగం, డబ్బులు, మార్కులు ఇవన్నీ సరే, కానీ పర్యావరణం పట్ల కూడా మనకు సామాజిక దృష్టి ఉండాలి. మిగిలిన సామాజిక అంశాలతో పాటుగా పర్యావరణాన్ని కూడా దాంట్లో జాయిన్ చేసుకోవాలని ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఆ దిశగా నాలాగే అందరూ పనిచేయాలని నేను కోరుకుంటాను.
రాబోయే రోజుల్లో ముందు తరాలు ఎదుర్కోబోతున్న పెను ఉత్పాతం ఏదైనా ఉంది అంటే అది పర్యావరణ విధ్వంసమే. నేడు మనం చేస్తున్న ఈ పర్యావరణ విధ్వంసం ముందు తరాలకు చాలా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. జీవన మనుగడకే ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఇట్లాంటి కీలకమైనటువంటి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మనందరం తప్పకుండా కృషి చేయాలి. ఈ కృషి మూడు దశల్లో జరగాలని నా వ్యక్తిగత అభిప్రాయం. ఒకటి వ్యక్తిగా, రెండోది సమాజపరంగా, మూడోది ప్రభుత్వ పరంగా పర్యావరణ పరిరక్షణకు కృషి జరిగినప్పుడు మాత్రమే పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతాం. ఈరోజు పర్యావరణ పరిరక్షణ అంటే అది ఊరుమ్మడి గొడ్డులాగా తయారైంది. ఎవరికి వారు వాళ్ళ స్వార్థాన్ని చూసుకుంటున్న ఈ రోజులలో పర్యావరణాన్ని కాపాడుకోవాలనే స్పృహ తగ్గిపోతున్న మాట వాస్తవం. దీనికి వ్యక్తులుగా మనం చేయాల్సింది ఏమిటంటే ముఖ్యంగా వనరులను సద్వినియోగం చేసుకోవాలి, వనరుల దుర్వినియోగం అనేది ఆపాలి, అదేవిధంగా వన్ టైం ప్లాస్టిక్ యూసేజ్ అనేది బాగా తగ్గించాలి, అదేవిధంగా చెట్లను నాటాలి. ఇట్లాంటి వ్యక్తిగతమైన కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణకు ఇతోధికంగా తోడ్పడతాయి. సమాజపరంగా చూసినప్పుడు స్వచ్ఛంద సంస్థలు, సామాజిక బాధ్యత ఉన్న సంస్థలు ఏవైనా సరే ప్రజలను చైతన్యపరచడానికి వారి వారి కార్యక్షేత్రాల్లో కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా చూసినప్పుడు ప్రభుత్వం కూడా ఈ వన్ టైం ప్లాస్టిక్ యూసేజ్ను నిషేధించడం అనేది తప్పనిసరి అవసరంగా మారినటువంటి పరిస్థితులు ఇలా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పిల్లల స్థాయిలోనే పర్యావరణం పట్ల ఒక స్పష్టమైన అవగాహన కలిగించడానికి తగిన పాఠ్యాంశాలను పిల్లలకు పాఠ్యాంశాలుగా కేజీ నుంచి పీజీ వరకు చేర్చవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా భూమి కాలుష్యాన్ని తగ్గించడానికి ఈ సేంద్రియ వ్యవసాయాన్ని, ప్రకృతి సిద్ధమైనటువంటి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం తగిన సబ్సిడీలు ఇత్యాది కార్యక్రమాల ద్వారా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా చేస్తూ మనం పర్యావరణాన్ని కాపాడుకుంటే మన మనుగడ కొనసాగుతుంది, మన ముందు తరాల మనుగడను కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ధన్యవాదాలు.
ముఖ్యంగా మనం దైనందిన జీవితంలో మనిషికి గాలి, నీరు చాలా ఎంతో అవసరం. కాబట్టి మంచి గాలి ఉండాలంటే పర్యావరణం సమతుల్యంగా ఉండాలి. పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి, సమాజంలో మనం కూడా ఒక పార్ట్ కాబట్టి ఒక సామాజిక బాధ్యతగా గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ కోసం హితోదిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతే మాదిరిగా మనందరం కూడా కలిసికట్టుగా ఎవరో చెప్తారని ఏదో చేస్తారని కాకుండా మనం ఏం చేయాలి, మన వంతుగా మనం పర్యావరణ పరిరక్షణ కోసం ఏం చేస్తున్నాం అన్నటువంటి ఆలోచనతోటి మనిషి మనుగడ కొనసాగాలి. అందులో భాగంగా ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం చెట్లు నరుక్కుంటూ పోతున్నాం కానీ చెట్లు పెట్టడం మానేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక సామాజిక బాధ్యతగా గుర్తెరిగి ప్రతి ఒక్కరం కూడా చెట్లు నాటేటువంటి బాధ్యత తీసుకోవాలి. మనం రోజు చూస్తున్నాం, ప్రతిరోజు ఇప్పుడు వానాకాలంలో కూడా ఉష్ణోగ్రత ఎంత ఉందో చూడవచ్చు. మనం ప్రతిరోజు ఇక బయటికి వెళ్తే కార్లో వెళ్తున్నప్పుడు ఏసీ వేసుకుంటున్నాం, తర్వాత ఇంట్లో పడుకుంటే ఏసీ వేస్తున్నాం, కూర్చుంటే ఏసీ వేస్తున్నాం. కాబట్టి ఇవన్నిటికీ ఏసీ ముడిపడి ఉంది. గతంలో మన పూర్వీకులు ఎవరన్నా ఏసీ వాడిరా? పర్యావరణాన్ని ప్రేమించారు, పర్యావరణాన్ని ఆస్వాదించారు, తర్వాత మంచి స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చి బతికండి. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మొత్తం ఆర్టిఫిషియల్ గాలి పీలుస్తున్నాం, ఆర్టిఫిషియల్గా జీవనం కొనసాగిస్తున్నాం. కాబట్టి ఇవంతా మళ్ళీ పాత రోజులు రావాలంటే, అదేవిధంగా మళ్ళీ మన పూర్వీకులు మనకు ఏదైతే నేర్పినారో, ఏదైతే మనకు అందించిరో ఆ యొక్క దాన్ని మనం వచ్చే తరానికి అందియాలంటే మన పూర్వీకులు నేర్పినటువంటి దాన్ని మనం ప్రతి ఒక్కరికి కూడా అందించాలి. విరివిగా మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. అదేవిధంగా చూస్తూ ఉన్నాం పర్యావరణాన్ని ఏ విధంగా మోటార్ సైకిల్ కావచ్చు, తర్వాత ఇవన్నీ కార్లు, పాత ఈ కార్లు తీసుకొచ్చి ఆ పొగంతా కూడా మన మధ్యలో వదలడంతో ఆ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైన తర్వాత అవన్నీ మన ముక్కులోకి పోయి శ్వాసకోశ వ్యాధులు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి మనం ఏదైతే పర్యావరణం ఉన్నదో మంచి పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే, మంచి గాలి పీల్చాలంటే ఇవన్నీ కూడా మనం అందరం కూడా మనం ఏదైతే పని చేస్తూ ఉన్నామో ఆ పనిలో నిబద్ధత ఉండాలి. ప్రతి ఒక్కరం కూడా ఒక మనిషికి 5 చెట్లు కానీ 10 చెట్లు కానీ నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఒక సామాజిక బాధ్యతగా గుర్తెరిగి ఏ ప్రభుత్వం చేస్తారని చెప్పేసి ఎవరో చేస్తారని చెప్పేసి కాకుండా మనం మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరం సామాజిక బాధ్యతగా గుర్తెరిగి ప్రతి ఒక్కరం కూడా విరివిగా మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం చూస్తూ ఉంటాం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో దాంతో ఎన్నో అనర్థాలు ఉన్నాయి. కాబట్టి మనం ప్లాస్టిక్ని తక్కువగా వాడుకోవడం వల్ల కూడా మనం పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మా యొక్క ఉద్దేశం సమాజంలో ఏ అవసరం ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పరిష్కారం కొరకు లయన్స్ క్లబ్గా మరి మా వంతు ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో ఏదైతే ఇప్పుడు ఈ వచ్చేటటువంటి వర్షాకాలం సీజన్లో చెట్ల నాటాలన్న ఉద్దేశంతో ప్రతి క్లబ్ కూడా జూలై మాసంలో తప్పనిసరిగా మరి పర్యావరణానికి సంబంధించి చెట్లు నాటేటటువంటి కార్యక్రమాన్ని అన్ని క్లబ్బులు చేపడతా ఉన్నాయి. దాని ద్వారా మా వంతుగా ఎంతో కొంత మరి పర్యావరణాన్ని కాపాడేటటువంటి భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దాన్నే ఎన్విరాన్మెంట్ కార్యక్రమం అని చెప్పుకుంటాం. ఎన్విరాన్మెంట్ కాపాడేటటువంటి ముఖ్యమైన పాత్రలు లయన్స్ క్లబ్ మరి ఎంతో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తాను. అదే మరిగా మరి నేను మరి ఉన్నంత కాలం సర్వీసులు ఉన్నప్పుడు మరి ఇప్పుడు కూడా నాకు ఉన్నటువంటి ఆ సహచరుల యొక్క సహకారంతో ప్రతి మరి కళాశాలలో మరి పాఠశాలలో మొక్కలు నాటాలనేటువంటి ప్రోత్సహించడం జరుగుతుంది. ఆ విధంగా మరి ప్రతి అవసరం ఉన్న మేరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలు నాటి ఆ ప్రకృతిని కాపాడేటటువంటి బాధ్యత మనం అందరం చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రకృతి పరిరక్షణ అండ్ చెట్లు నాటే కార్యక్రమం అనేది ఏదైతే ఉందో, ముఖ్యంగా జనజీవనానికి బ్రతుకులో మొట్టమొదలు కావాల్సినటువంటిది అదే. చెట్టు వల్ల ప్రతి మనిషికి నీడ దొరుకుతుంది. తర్వాత వర్షాలు పడాలి అని అంటే ప్రకృతి పచ్చటి వాతావరణం ఉన్నప్పుడే వర్షాలు వస్తాయి. తర్వాత మనకు నీళ్లు వ్యవసాయానికి ఆధారం వాటర్ కాబట్టి వాటర్ కావాలి అని అంటే ఎక్కువ ప్రకృతి వల్ల ఉంటేనే వర్షాలు వస్తాయి. వర్షాల వల్ల నీళ్ళు వస్తాయి. అవి మనకున్నటువంటి వనరులు మొత్తం ప్రాజెక్టులు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, ఊర్లలో ఉన్న ప్రతిదానికి కూడా వర్షాధారమే అవసరం కాబట్టి వర్షం రావాలి అని అంటే మనం ప్రకృతిని కాపాడాలి. తర్వాత దీనివల్లనే మనం మనిషి యొక్క పండ్లు, ఫలాలు, ఈ పంటలు ప్రతిదీ కూడా పర్యావరణం మనం కాపాడుకున్నప్పుడు మాత్రమే జనజీవనం సరిగ్గా నడుస్తుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ చేయాలి. దానికి మేము మా లయన్స్ క్లబ్ డైమండ్ ద్వారా కూడా ప్రతి ప్రోగ్రాంలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో, తర్వాత ఇతర ప్రదేశాలలో, గ్రామ పంచాయతీలలో వాటిలలో కూడా చెట్లు నాటడానికి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. అలాగే మేము కూడా కొన్ని చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నామండి.
ప్రకృతిని కాపాడుకోవడం వల్ల మనకు ఎంతో మనుగడ ఉంటుంది. ప్రకృతిని కాపాడుకోకపోతే ఎంతో ముందు ముందు ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది. ప్లాస్టిక్ను నిషేధించాలి, చెట్లను నాటుదాం. మేము క్లబ్కి వెళ్ళి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఇలా భాగస్వామ్యం కల్పించుకుంటారని కోరుకుంటున్నాం. ప్రతిరోజు అల్పాహార వితరణ కార్యక్రమానికి ప్రతి శనివారం మేము పాల్పంచుకొని ఈ పేపర్ ప్లేట్లు కాకుండా ఈ ఆకులతో చేసిన విస్తరాకులలోనే భోజనాలు సర్వీస్ చేయడం జరుగుతుంది. ప్లాస్టిక్ గ్లాసులు కానీ ప్లాస్టిక్ ప్లేట్లు కానీ వాడకుండా ఉండటం ప్రకృతికి ఎంతో మంచిది. ప్రతి వ్యక్తి బాధ్యతగా మొక్కలు నాటడం వల్ల ప్రకృతి ఎంతో అందంగా ఉండి మన ఆరోగ్యానికి మంచి ఉపయోగపడుతుందని కోరుకుంటాం. ప్రతి ఒక్కరు ఇదే కార్యక్రమాలు చేయాలని కోరుకుంటాం.
Let us plant more trees and reduce pollution for a better future. Saving the environment means saving ourselves. Earth is our home. Let's keep us safe and beautiful. Thank you.
వాతావరణంలో అనేక రకమైన కాలుష్యం జరుగుతూ ఉన్నది. వాటిని నిర్మూలించడం కోసం మనం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం తీసుకున్నట్లయితే మన వాతావరణం అంటే మన ప్రపంచాన్ని మనం కాపాడుకునే వాళ్ళం అవుతుంటాం.
అలానే చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడే స్కూళ్ళ నుంచేనే వాళ్ళని చిన్నపిల్లల్ని మనకి ఎలా ఉండాలి, పర్యావరణమైన అవగాహన కలిగించాలి అన్న విధానం మనకి తెలిసి ఉండాలి. అలానే మనం వాడుతున్నటువంటి ఎక్కువ ప్లాస్టిక్ కవర్స్ మనం బాగా వాడుతూ ఉంటాం. వాటిని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలి. అలానే చెట్లను కూడా చాలామంది నరికేస్తుంటారు. ప్రతి ఇంట్లో మొక్కలు పెంచడం అనేది ఒక బాధ్యతగా తీసుకొని ఒక నిత్యం వాటికి పోషిస్తూ నీటి పోస్తూ వాటిని పెంచుతూ ఉంటే కనుక మన వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యాన్ని మనం నిర్మూలించగలుగుతాము. అలానే ఇక వాహనాలు అధికంగా అవుతున్నాయి. ఆ వాహనాలని కాలుష్య నిర్మూలన చేయడానికి కూడా చాలా పనికొస్తుంది. ఇక వాటర్ కూడా మనము తక్కువగా వాడుకోవడం లేకపోతే ఎక్కువగా పారపోయడం కూడా చేస్తూ ఉంటాం. వాటిని వినియోగించుకునే విధానం కూడా మనకి బాగా తెలిసి ఉండాలి. ఇలా చేసినట్లయితే మనం ఆటోమేటిక్గా మన వాతావరణ కాలుష్యాన్ని మనం నిర్మూలించే వాళ్ళం అవుతామని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి బాధ్యతగా వహిస్తే కనుక మన ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలని నేను కోరుతున్నాను.
పర్యావరణంలో సహజ పర్యావరణంలో గాలి, నీరు, వెలుతురు, భూమి, ఈ నాలుగు పర్యావరణాలు అంతటా అవే సృష్టించుకుంటున్నాయి. అదేవిధంగా పర్యావరణంలో భాగంగా విద్యుత్ శక్తి కర్మాగారాలు ప్లస్ ఆటోమొబైల్స్ కర్మాగారాలు, ఇతర కర్మాగారాల వల్ల 140 మిలియన్ల టన్నుల పర్యావరణ కాలుష్యంతో విడుదలవుతాయి. ఆ కాలుష్యం వల్ల గాలి మొత్తము కార్బన్ డైఆక్సైడ్గా మారి గాలి కలుషితమవుతుంది. అందులో 80% వరకు కలుషిత వాతావరణం ఉంటుంది. దీనికి ముఖ్యంగా మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే మనము మంచిగా ఉండాలి. మానవ జీవితము సహజంగా 100 సంవత్సరాలు అని అన్నారు కదా, అదే 100 సంవత్సరాలు మనం జీవించాలి, ఆయురారోగ్యాలు ఉండాలంటే మనము ప్రతి ఇంటి అందు ఒక మొక్కలని 10 నుంచి 15 మొక్కల్ని మన ఇంటి ఆవరణలో పెట్టుకోవాలి. ఇంటి ముందు పెట్టుకొని మనం ఈ వస్తే ఈ పర్యావరణ చెట్ల వల్ల మనకు అధిక వర్షపాతం వస్తుంది. దానివల్ల వాతావరణ కాలుష్యం కూడా తగ్గిపోయి మనకు మంచి గాలి వస్తుంది. అలానే మన ఆటోమొబైల్స్ ద్వారా వచ్చిన పర్యావరణంలో చాలా భాగంగా ఇప్పుడు కొత్తగా విద్యుత్ మోటార్లు, గ్యాస్ వాహనాలు వస్తున్నాయి. దానివల్ల పర్యావరణం రక్షించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు చెట్లు పెట్టుకోవాలి, పర్యావరణాన్ని రక్షించాలని మనవి చేస్తున్నాం.
ఈ చెట్లు నరికేయడం అంటే చాలా ఘోరమైన విషయం. అది మన పిల్లల్ని ఎట్లా పెంచుకుంటామో చెట్లను అంత పెంచుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఈ వర్షాలు పడకపోవడం కూడా మెయిన్ చెట్లు నరకడమే.
ఓ దగ్గర నుంచి చెట్లు పెడుతున్నాం, ఓ దగ్గర నుంచి నరుకుతున్నాం, ఆ పద్ధతి మంచిది కాదని కోరుకోవడం అయింది. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో చెట్లు ప్రతి ఒక్క ఇంటికి ఒక కనీసం ఒక 2-3 చెట్లన్న పెట్టి దాన్ని పెట్టడం గొప్పతనం కాదు, దాన్ని సాదుకోవడం, పెద్ద చేయటం. ఎట్టి పరిస్థితుల్లో మన పండు చెట్టు అయితే పండ్లు పండిన దాకా దాని వెనకబడి పెంచడం గొప్పతనం. అందుకోసం ప్రతి ఇంటికి ఒక 3 చెట్లను నాటి దాన్ని సాదుకోవాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను.
పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి సంవత్సరం దాని మీద ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మొక్కలు నాటిస్తుంది. కానీ ఆ పెట్టిన మొక్కలు ఎంతవరకు రక్షించబడుతున్నాయి? రక్షించబడ్డ మొక్కలు కూడా 5 సంవత్సరాల తర్వాత ఉన్నాయా లేవా? వాటి మీద ఆడిట్ అంటే పర్యవేక్షణ కరువైంది. ఇండ్ల ముంగలో మున్సిపాలిటీ వారు పెడుతుంది. పెట్టి 2 సంవత్సరాలు కాగానే ఆ ఇంటి యజమాని నా ఇంట్లకు నీడ పడుతుందని, ఆకు పడుతుందని ఆ మొక్కలు కొట్టేయటం జరుగుతుంది. ఈ మొక్కలు ఒక్కసారి మున్సిపాలిటీ వారైనా అధికారులైనా టౌన్ బజార్లు తిరిగి పర్యవేక్షణ చేస్తే కొట్టివేసిన మొదళ్ళు స్పష్టంగా కనిపిస్తాయి. వాటి మీద మన బాధ్యత ఎంతవరకు ఉందనేది ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండి దానికి పర్యవేక్షణ ఉన్నప్పుడే అది విజయవంతం అవుతుంది మొక్కలు నాటడం అనేది. లేకపోతే పూర్వకాలంలో ఎవ్వరూ ప్రోత్సహించి పర్యావరణాన్ని పరిరక్షించరు. పూర్వకాలానికి ఇప్పటికి చూస్తే భేదం ఎక్కడ వచ్చింది అనేది ఒకసారి ఆలోచన చేసుకుంటే, ఇప్పుడు ఏమైనా కోట్లలో మొక్కలు అంటున్నాం, అన్నీ చిన్న చిన్న మొక్కలు తెచ్చిపెట్టడం అవుతుంది. ఆ చిన్న చిన్న మొక్కల బదులు అదే రాగి, వేప, మర్రి, చింత పెద్ద పెద్ద వృక్షాలు పెడితే రోడ్ల వెంట ఆ కొన్ని సంవత్సరాల తరబడి ఆ వృక్షాలు ఉంటున్నాయి. ఒక్కసారి జాతి కొన్ని సంవత్సరాల తరబడి ఉంటున్నాయి. కానీ అటువంటి వృక్షాలు ఈనాడు ఎక్కడ ఇప్పుడు పెట్టిన వృక్షాలు చూడండి, చాలా 10% కూడా ఉండవు. కాబట్టి ఇటువంటి దాన్ని ప్రతి ఒక్కరు బాధ్యతగా, నా బాధ్యతగా అని స్వీకరించినప్పుడే ఇది విజయవంతం అవుతుంది. పర్యావరణ పరిరక్షించడం అనేది జరుగుతుంది.